ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ముప్పై ఆరవ నామం, రెండక్షరాల నామం స్వధా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం స్వధాయైనమః అని చెప్పుకోవాలి. స్వ అంటే తన యొక్క శక్తితో, ధ అంటే ధరించునది ఆ తల్లి. అంటే తన యొక్క శక్తితో రూపాన్ని ధరించినటువంటి తల్లి. ఏ జీవుడు ఎక్కడ ఉన్నాడన్నది ఏ జీవికి తెలియదు. ఆ జీవిని పట్టుకొని తీసుకెళ్తున్నటువంటి శక్తి ఒకటి ఉంది, అది అమ్మవారి శక్తి. దేహం ఉన్నప్పుడల్లా దేహం పట్టుకొని ఉంటుంది. దేహంలో సప్తధాతువులు కూడా ఆవిడే అయి ఉందని చెప్పి మనం ఇంతకుముందు నామాల్లో చెప్పుకున్నాం. ఈ దేహంలో సప్తధాతువులు ఆవిడే అయి ఉన్నప్పుడు పట్టుకున్నది ఎవరిదో తెలిసిపోతుంది కదా, అమ్మే పట్టుకుంటోంది. ఆధారశక్తి ఆవిడే. దేహ పతనానంతరం ఈ దేహం పడిపోయినప్పుడు కూడా ఆ జీవుడు మరో లోకానికో మరొక గతికో మరొక ఉపాధికో వెళ్ళేదాకా కూడా ఆ శూన్యంలో వాణ్ణి తోడుండేటువంటిది, ఆ జీవికి తోడుండేటువంటి తల్లి ఈ శక్తి స్వధ. పితృదేవతలకి ఈవిడ అధికారిగా చెప్తున్నారు. ది జీవుడు శరీరం వదిలిన తర్వాత వాడు ఏ ఉపాధికి వెళ్ళాలి, ఎక్కడ ఎంతకాలం ఉండాలి అనేది నిర్ణయించే విభాగమే పితృదేవతా వ్యవస్థ. ముప్పై మూడు రకాల పితృదేవతా గణాలు ఉన్నాయని చెప్తారు. వాటికి ఉపగణాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. ప్రధానంగా మనం వసు, రుద్ర, ఆదిత్యులు అంటాం. ఇది పితృకార్యాలు చేసే వాళ్ళకి చాలా సులభంగా అర్థమై ఉంటుంది. సోమప, అగ్నిప, బర్హిషిత్, అగ్నిష్వాత్ ఇట్లాంటి పేర్లతో పితృదేవతా గణాలు ఉన్నాయి. వాళ్ళని ఆరాధించే క్రియే ఆబ్దిక కర్మ. ఏ జీవుడు ఎక్కడున్నాడో వాళ్ళకి తెలుస్తుంది. మనం ఏ జీవుని ఉద్దేశించి పితృదేవతల ఆరాధన చేస్తున్నామో ఆ పితృదేవతలు ఆ జీవికి దాన్ని అందజేసేటువంటి బాధ్యత తీసుకుంటారు. ఈ విషయాలన్నీ కూడా మనకి హరివంశంలో కానీ మహాభారతంలో కొన్ని పురాణాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎంత వింటే అరిష్టాలు దూరం అవుతాయి, పితృదేవత కటాక్షం లభిస్తుందని చెప్పి పెద్దలు చెప్తారు. స్వధ అనే శక్తితో ఆ తల్లి రూపం ధరించి దీన్నంతా వ్యవస్థని పోషిస్తోంది. సుష్టు దదాతి పోషయతివా అని చెప్పి ఒక ఉత్పత్తి. లేకపోతే ఈ ప్రపంచమంతా అసలు ఎవరు ధరిస్తున్నారు, ఈ వ్యవస్థ అంతా నడిపేవాళ్ళు ఎవరు, పుట్టేందుకు దారి చూపించేది ఎవరు, పుట్టిన తర్వాత వెళ్ళిపోయిన శక్తికి వాడి కర్మఫలాలను అనుభవించే అనుసరించి ఆ కర్మఫలాలని అనుభవింపజేసి మళ్ళా ఇంకొక ఉపాధిలోకి ప్రవేశపెట్టేది ఎవరు? ఇప్పుడు పిల్లవాడు నడవలేనప్పుడు తల్లి పొత్తిళ్లల్లో పెట్టుకొని వాడికి నడక వచ్చేదాకా కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. అట్లాగే ఏ ఉపాధిలో మనం ఉండాలి, ఎంతవరకు మన కర్మఫలాన్ని అనుభవించాలి, ఇవన్నీ కూడా ఈ స్వాధాదేవి చూసుకుంటుంది. అంత గొప్పది మన జగదంబ.
స్వాహ స్వధాకి వైదికమైన అర్థాలు చాలా ఉన్నాయి, కానీ అవన్నీ ఊరికినే మాటలో అర్థాలు పదాలు కావు. నిజానికి ఈ రెండు, ఈ స్వాహ స్వధ అనేది మన బతుకు బాగు చేయడానికి అమ్మ ధరించినటువంటి గొప్ప రూపాలు. పితృయానంలోకి వెళ్ళే వాళ్ళకి, దేవయానంలోకి వెళ్ళే వాళ్ళకి కూడా వీళ్ళే, ఈ తల్లే ప్రధానమైనటువంటి విషయం. అయితే స్వాహాదేవి స్వధాదేవి గురించి ప్రత్యేకించి ఆరాధనలు దేవీ భాగవతంలో చాలా విస్తృతంగా చెప్పారు. అవన్నీ చేయలేకపోయినా కూడా స్వాహాదేవికి సంబంధించినటువంటి నామాలు, స్వధాదేవికి సంబంధించినటువంటి నామాలు ఉన్నాయి. అవి అనుకుంటే చాలు ఈ ఫలితం వచ్చేస్తుందని చెప్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో కూర్చొని యజ్ఞాలు యాగాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? పితృకర్మలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? నిత్య నైమిత్తికాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మరి వీళ్ళందరికీ ఉపాధి ఎక్కడా? వీళ్ళందరికీ మోక్షం ఎక్కడా? lalithasahasranamam, దీన్ని మించినటువంటి ఉపాధి లేదు. అక్కడ వచ్చే పేర్లన్నీ కూడా యజ్ఞం చేస్తున్న భావనతో చేయొచ్చు. lalithasahasram అనేది ఒక స్తోత్రం కాదు, అది ఒక మాలా మంత్రం. వెయ్యి నామాలు ఉన్నాయి కదా అని చెప్పి మనం ఏదో శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్య నమః కాదు. ఈ మొత్తం వెయ్యి నామాలు పూసగుచ్చినటువంటి ఒక మాలా మంత్రం lalithasahasram. స్వాహ, వహ్నిప్రియ, వహ్నిజయ, సంతోషకారిణి, క్రియ, శక్తి, కాలరాత్రి, పరిపాపకరి, ధ్రువ, గతి, దాహిక, దహనక్షమ, సంసారసార, రూప, దేవపోషణ, ఘోర సంసార తారిణి, దేవజీవన రూప, ఇవన్నీ కూడా పదహారు నామాలు. ఈ పదహారు నామాలని స్వాహ షోడశస్తుతి. స్వాహాదేవి అనుగ్రహానికి ఈ పదహారు నామాలు నిత్యం చదువుకోవచ్చు. ఈ తల్లి అనుగ్రహం ఉంటే మనకి వివాహ సిద్ధి, సంతాన సిద్ధి, ఉద్యోగ సిద్ధి ఇవన్నీ కలుగుతాయి. చిట్ట చివరికి అందరి దేవతల అనుగ్రహం కూడా ఈ స్వాహాదేవి ద్వారా మనకు లభిస్తుంది. స్వధాదేవికి కూడా కొన్ని ప్రత్యేకమైన నామాలు చెప్పారు. అవి పితృప్రాణతుల్య, ద్విజప్రీతికర, ద్విజ జీవన రూపిణి, శ్రద్ధాధిష్టాత్మదేవి, శ్రద్ధాస ఫలప్రద, శ్రాద్ధ ఫలప్రద, బ్రహ్మమానస కన్య, పితృతుష్టిప్రద, ఈ ఇలాగా ఈ ఈవిడ నామాలు ఉన్నాయి. ఈ నామాలు చదువుకుంటే స్వధాదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ స్వధాదేవి గోలోకంలో రాధాదేవికి ప్రియసఖి అని చెప్పబడుతోంది. ఈ తల్లికే సుశీల అనే ఇంకో పేరు కూడా ఉంది.
ఈ తల్లి వామదేవి అని చెప్పి మనం భావన చేసుకోవాలి. స్వాహాదేవిని వజ్రేశ్వరి అనుకున్నాం, స్వధాదేవిని వామదేవి అనుకోవాలి. వజ్రేశ్వరి, వామదేవి ఇలా ఈ రూపంలోని ఈ వరుసల్లోకి వీటిని తీసుకెళ్తూ ఉండాలి. స్వాహ, స్వధ ఈ ఉభయ రూపాల్లో ఉన్నటువంటి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ తర్వాత నామాల్లోకి మనం వెళ్దాము. ఈ స్వాధాదేవిని అనాహుత చక్రాధిష్టాన దేవత అయినటువంటి వామదేవ మంత్ర విశేషంగా మనం అను ఆలోచించుకొని ఆ రూపంగా మనం దీన్ని జపం చేసుకోవాలి. ఈ నామం పితృదేవతల దాంట్లో దానవాచకం. ఓం ఐం హ్రీం త్రీం స్వాధాయ స్వధాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.